నెబుకద్నెజరుకు ఎలా కనబడిందంటే విగ్రహము, ఒకటి తల బంగారము, తల ఎవరంటే నెబుకద్నెజరు. దాని యొక్క చెస్ట్ అంటే రొమ్ము, భుజములు వెండి. దానికి ఆ మరి ఎవరు అంటే పారసీక రాజ్యం, అది పారసీకపు ఎలుగుబంటి ఎవరంటే కోరెషు. మూడవది ఆ గ్రీకు చిరతపులి. నాలుగో మూడో జంతువు ఏంటి? ఆ మూడవది గ్రీసు రాజ్యము, ఇత్తడి ఉదరము. అలాగేమో నెబుకద్నెజరుకి బయలుపరిచాడు దేవుడు, దానియేలు గారికి ఏమో జంతువులాగా బయలుపరిచాడు, క్రూర జంతువులాగా. అది పారసికపు ఎలుగుబంటి కొరెషు. మూడవది గ్రీకు చిరతపులి అలెగ్జాండరు. నాలుగవది భయంకరమైన జంతువు రోమా సామ్రాజ్యం. రోమా సామ్రాజ్యంలో రోమా గవర్నర్ అయినటువంటి పొంతి పిలాతు అధికారం క్రింద యేసుక్రీస్తు ప్రభువారు కల్వరి శిలువలో సిలువ వేయబడ్డాడు. అక్కడ దాకా చరిత్ర జరిగింది. కల్వరిలో అంట దేవుడు తన గడియారాన్ని ఆఫ్ చేశారంట. ఎందుకంటే అక్కడ దాకా ప్రవచనం నెరవేరింది. నెక్స్ట్ ఏం జరగాలి? చేతి సహాయము లేకుండా తీయబడిన రాయి అనబడిన యేసు ప్రభువారు రాజ్యము రావాలి. కానీ ఈలోగా కొన్ని జరగాలి. ఏం జరుగుతాయి? రెండవ రాకడ జరగాలి, తర్వాత ఏడేండ్ల శ్రమలు జరగాలి. ఈ రెండు జరగటం కొరకు దేవుడు ఏం చేశాడంటే కల్వరి శిలువలో తన గడియారాన్ని ఆఫ్ చేశాడు. ఇది జరిగిన తర్వాత అంటే రెండవ రాకడ అయిపోయాక నెక్స్ట్ ఏడేండ్ల మహాశ్రమలు అయిపోయిన తర్వాత యేసయ్య రాజ్యం వస్తుంది, వెయ్యేండ్లు శాంతి పరిపాలన వస్తుంది. ఆయన రాజ్యం అంతము లేనిదై ఉండునని దేవదూత గారు మరియమ్మ గారితో చెప్పారు. కాబట్టి ప్రియులారా, దేవుడే తన దూత ద్వారా యేసుక్రీస్తు ప్రభువే మహారాజు అయి ఉన్నాడని తెలియపరిచారు. కాబట్టి ఆయన రాజ్యము అంతము లేనిది. అంతము లేని ఆయన రాజ్యములో ప్రజలు వెయ్యేండ్ల పరిపాలనా కాలంలో వందలాది సంవత్సరాలు బ్రతుకుతారు. మరలా భూమి ఏమైపోతుంది? ఏదేను తోట వలె మారిపోతుంది. ఎక్కడ చూసినా పండ్లు పుష్పములు అమ్మా అంతా కూడా పరిశుద్ధతతో నిండిపోద్ది వెయ్యేండ్ల కాలంలో.